గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా సూర్య బుధులు ఆరో రాశిలో, పంచమంలో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. శుభాలు జరుగుతాయి, ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సూర్యబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తోంది. చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అనుకున్న ఫలితం వెంటనే వస్తుంది. చిత్తశుద్ధితో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. ఎప్పుడైతే మన కార్యక్రమాలు మనం జాగ్రత్తగా నిర్వహిస్తామో, మనం చేసే పనుల్లో ఏకాగ్రత, సాధన ఎంత ఉంటే అంత ఉత్తమమైన ఫలితం వస్తుంది. మొత్తం మీద సూర్యయోగం వల్ల అద్భుతమైన ఫలితాలున్నాయి. సమాజ శ్రేయస్సు కోసమే మీరు చేసే కృషి ఫలిస్తుంది. మీ శ్రమ నలుగురికి తెలుస్తుంది. తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు చక్కగా అందుతాయి. సమన్వయ దృష్టితో ముందుకు సాగి విజయాలు సొంతం చేసుకుంటారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శుభం గోచరిస్తోంది. షష్ఠ బుధుడు వ్యాపారాన్ని బలోపేతం చేసే పనిలో మేలు చేస్తారు. ఏకాగ్రత పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగవుతుంది. ఎందుకంటే పంచమ శుక్రయోగము ఆలోచన పరంగా సృజనాత్మక విధానంలో ముందుకు నడిపిస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు అనే వివేకం కలుగుతుంది. మాటలో సౌమ్యత పెంచుకోవాలి. నిరంతర సాధన శక్తినిస్తుంది. ధన ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. ఎంత మౌనంగా ఉంటే అంత శక్తి లభిస్తుంది. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శిస్తూ దుర్గామ్మవారిని కూడా దర్శనం చేసుకోండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
బియ్యం చంద్రప్రీతిగా దానం చేయండి.